Hi friends, welcome to mydreamsworld. Sanjay చెప్పడం వలన స్వాతి కళ్యాణ్ దగ్గరికి వచ్చి మాట్లాడుతోంది. కళ్యాణ్, సంయు సంగతి పక్కన పెడితే సంజయ్ ఎలాంటివాడో ఆలోచించు. ఆ రోజు జనని కోసమే కాదు, నిన్ను కొట్టారనే కదరా అంతమందిని చావగొట్టాడు. అసలు నిన్ను కొట్టిన ఆది నీకు ఫ్రెండ్ ఏంటి? నీకోసం ఫైట్ చేసిన నీ ఫ్రెండ్ శత్రువేంటి? కళ్యాణ్ ఏం మాట్లాడలేదు. సరే, వాళ్ళిద్దరూ లవ్ చేస్తున్నారు, నీకు నచ్చలేదు, మరి సంయుతో ఎందుకు ఫ్రెండ్షిప్ కట్ చేయలేదు? వాడితో ఎందుకు కట్ చేసావు? అది మధ్యలో కాలేజీ మానేసి డ్యాన్స్ కోసం వెళ్ళిపోయింది. నువ్వు వాడిని పూర్తిగా దూరం పెట్టావు. అరే, హై స్కూల్లో ఎలా ఉండేవాళ్ళం ముగ్గురం, నీకు జెలస్, అది కూడా నీ ప్రేమని దూరం చేశాడని. వాడేమి దూరం చేయలేదు, అసలు వాడికి నీ విషయమే తెలియదు. నాకు తెలిసినా నేను చెప్పలేదు. నేను చెప్పేది అదే స్వాతి, నువ్వు సంజయ్ నేను ఇద్దరం సంయుని ఇష్టపడుతున్నాము అని గ్రహించావు. అలాంటప్పుడు వాడికి ఎందుకు సపోర్ట్ చేశావు, నాకెందుకు చేయలేదు అని అడిగాడు ఉక్రోషంతో. స్వాతి పెద్దగా నవ్వి, you fool, అసలు ఒకటి చెప్పు, నువ్వు సంయుకి ఎప్పుడైనా ప్రపోజ్ చేసావా కాలేజీ టైంలో? చేయలేదు. బట్ తను అర్థం చేసుకోవాలి కదా. అరే ఊరుకోరా బాయ్, ఏంటి అర్థం చేసుకునేది? నువ్వేమైనా సంజయ్ లాగా క్యారింగ్ చూపించావా? అంటే క్యారింగ్ చూపిస్తేనే ప్రేమనా? ఖచ్చితంగా ప్రేమంటేనే కేరింగ్. నేను ఉన్నా నీకు అని భరోసా ఇవ్వటం, ఏదైనా జరగని నేను వదలను అని తన లవర్కి ఒక నమ్మకం ఇవ్వాలి, అదే ప్రేమ. అదే కదా నీ బాధ. సంయు వాడి ప్రేమని ఎలా ఫీల్ అయింది, నీ ప్రేమని ఎందుకు ఫీల్ అవ్వలేదు? అడిగావా తనని? లేదు. కేరింగ్ అంత పెద్ద మాట నీకు ఎందుకురా? అసలు ఆ రోజు గుడికి వెళ్ళినప్పుడు ఎందుకురా రౌడీలను తీసుకొచ్చావు? కళ్యాణ్ ఏదో చెప్పబోతుంటే అది కూడా నేనే చెప్తా. సంజయ్ నలుగురిని ఉతికేసరికి సంయు వాడికి పడిపోయింది. నేను అలాగే చేస్తే ఏమవుతుందో చూద్దామని నీ వెధవ ఆలోచన, అంతేనా? అవును, మరి వాడు మీ అందరి దృష్టిలో అలానేగా హీరో అయ్యాడు. రేయ్, నువ్వు అసలు మనిషివేనా? వాడు కొట్టడం వలన హీరో అవ్వలేదు, వాడు సంయు మీద చూపించే ప్రేమకు హీరో అయ్యాడు. సరేరా, నీ తొక్కలో ఆలోచన. నువ్వు ఆ లఫంగి గాళ్ళని తోలుకొచ్చావు, వాళ్ళు నిన్నే ఎగిరి తన్ని దాన్ని గెలకపోయారు. అసలు సంజయ్ రాకపోతే తన పరిస్థితి ఏంటి? ఏమైనా జరుగుంటే నిన్ను నువ్వు క్షమించుకోగలవా? అది తప్పే అనుకో, కాదనను. తప్పే అనుకోనా? సరేరా, ఏదో చిన్న వయసు, తెలిసి తెలియక చేశావు. ఒకవేళ వాళ్ళు నీ మాటే విని సంయుని ఏడిపించుతుంటే, నువ్వు జాకీ చాన్ లెవెల్లో వాళ్ళ వాయ తీస్తుంటే, అది చూసి సంయు నీ మీద మనసు పారేసుకునేదా?
అలా జరిగినా కూడా అది సంజయ్నే ప్రేమిస్తుంది. అంత ప్రాణం వాడంటే తనకి. కేరింగ్ అంటే అంత జరిగినా దాన్ని తీసుకొచ్చి భద్రంగా అప్పగించాడు. చిన్న గీత కూడా పడలేదు. కాదు, పడనివ్వలేదు. ఆహా, అంత ప్రేమ ఉన్న వాళ్ళు ఎందుకు విడిపోవాలి? మరి సంయు మాత్రం 4 సంవత్సరాల వాడిని దూరం పెట్టింది. తను ఆడపిల్లరా, ప్రేమ ఎక్కువ ఉన్న చోట అనుమానం సహజం. దానికి తోడు నువ్వు అంకుల్తో చేరి వాళ్ళిద్దరిని విడగొట్టేదాకా ఊరుకోలేదు. అసలు ఒకటి చెప్పరా, అది ఈ 4 సంవత్సరాలలో సంజయ్ గురించి నీ దగ్గర ఎన్నిసార్లు ఓపెన్ అయ్యింది? ఓ 2-3 సార్లు. చూసావా, అది కూడా బాధతోనే, కోపంతో కాదు. నిన్ను నాతో సమానంగా చూసిందిరా అది. నువ్వేమో ఎక్కడా దొరకకుండా ఫ్రెండ్లా నటిస్తూ టైం చూసుకుని పెళ్లి సంగతి తీసుకొచ్చావు. నాకు తెలిసి సంజయ్ గాడైనా క్షమిస్తాడేమో కానీ నిన్ను అది మాత్రం క్షమించదు. ఓహో, అంత ప్రేమ ఉన్నవాళ్లే అయితే ఎందుకు డైవర్స్కి అప్లై చేయాలి, ఏ చెప్పు అని అడిగాడు వెటకారంగా. సంయు అప్లై చేసింది సంజయ్ సంగతి పూర్తిగా తెలియక. ఇది త్యాగరాణిలాగా డైవర్స్ ఇస్తే వాడేదో పెళ్లి చేసుకుని సెటిల్ అవుతాడని, అంతేకాని వాళ్ళ నాన్న చెప్పాడని కాదు. నువ్వేమో ఇంకేముంది డైవర్స్ వస్తాయి, తర్వాత పెళ్లి నీతో అని ఊహల్లో విహరించావు. అలా జరగకపోయేసరికి నోటికొచ్చిందల్లా వాగేస్తున్నావు. స్వాతి పైకి లేచి ఫైనల్గా ఒకటే, ఇది మాత్రం సంజయ్ చెప్పమన్నాడు. అప్పుడంటే ఏదో చిన్నవాళ్ళం, తెలిసి తెలియక తప్పులు చేశాము, బట్ ఇప్పుడు అలా కాదు. నీకంటూ ఒక కంపెనీ ఉన్నది, నీ కింద దాదాపు 2000 మంది వర్క్ చేస్తున్నారు. ఆ పొజిషన్కి నువ్వు ఊరికే రాలేదు, ఎంతో కష్టపడితే వచ్చావు. నిన్ను వాళ్ళు ఆదర్శంగా తీసుకోవాలి, అంతేకాని ఇద్దరు భార్యాభర్తలు, అందులో ఫ్రెండ్స్, వాళ్ళని విడదీసి నీ ఫ్రెండ్నే నీతో తీసుకెళ్తా అంటే ఎంతవరకు కరెక్ట్? ఇది ఆలోచించి నీ బిహేవియర్ మార్చుకుంటే దగ్గరుండి మరీ నిన్ను ఫ్లైట్ ఎక్కిస్తా. కాదు నేనింతే, మహేందర్ అంకుల్ అంతే అంటే మాత్రం నిన్ను అంబులెన్స్ ఎక్కిస్తా అని చెప్పమన్నాడు. కళ్యాణ్ ఏం మాట్లాడలేదు. సరేరా, ఏదో ఒకటి తేల్చుకో, రెండోది ఫిక్స్ అయితే మాత్రం ఫుల్గా తినటం మొదలెట్టు, ఎందుకంటే వాడు కొడితే నువ్వు ఎక్కేది అంబులెన్స్ కాదు అని ఫాస్ట్గా వెళ్ళిపోయింది. మన కళ్యాణ్ గారు ఆలోచనలో పడ్డారు. ఇక్కడ మన ఫుడ్డీ పాప పానీపూరీలు ఫుల్గా లాగించి కారెక్కింది. డ్రైవర్ బాబు కూడా తినేసరికి మంచి ఊపు మీద కారుని సర్రమంటూ పోనిచ్చాడు. వీళ్ళు వెళ్ళేసరికి నైట్ 7:30. సంయు అప్పుడే వచ్చి ఫ్రెష్ అయ్యి జననికి కాల్ చేసింది, ఏ టైంకి వస్తుందో కనుక్కుందామని. అంతలో కాలింగ్ బెల్ మోగింది. ఇక్కడ సంజయ్ నైనా ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి హరికి కాల్ చేశాడు. హరి సార్ అనగానే, హరి జాగ్రత్తగా విను, నేను ఒక బ్యాగ్ని మా ఇంట్లో ఇమ్మని నైనాకి చెప్పా, తను ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, నా అంచనా ప్రకారం ఈ పాటికి మీ మేడం దగ్గరకు వెళ్ళి ఉంటుంది. నువ్వు వెళ్ళి ఆ బ్యాగ్లో ఉన్న ఒక బాక్స్ ఎస్ఎస్ అని ఉంటుంది, అది మీ మేడం చూడకుండా తీసి దాచేయి, సరేనా? ఓకే సార్ అంటూ బైక్ని ఫాస్ట్గా పోనిచ్చాడు. ఇక్కడ మన సంయు డోర్ తీసి చూస్తే ఎదురుగా దియా అండ్ దర్శన్. సంయు ఆశ్చర్యంగా, హే మీరా, ఇక్కడికెలా? మిమ్మల్ని చూడాలనిపించింది. అవునా, రండి అంటూ లోపలికి తీసుకెళ్ళింది. వాళ్ళిద్దరిని కూర్చోమని వాటర్ ఇచ్చింది. దియా ఆ హాల్లో చూస్తూ, మేడం ఇక్కడ మీరు? ఇది కూడా నా ఇల్లే. అవును, నేను ఇక్కడ ఉంటున్నానని మీకెలా తెలుసు? మొన్న నేను పని మీద ఇటువైపు వచ్చాను, కరెక్ట్గా అదే టైంకి మీరు ఇక్కడ కనపడ్డారు. హరిని అడిగితే మీరు ఇక్కడ ఉంటున్నారని చెప్పాడు మేడం అన్నాడు దర్శన్. మేడం మీరు ఏమి అనుకోను అంటే ఒక మాట అంటూ ఆగింది దియా. ఏమి అనుకోను, అడుగు. దియా దర్శన్ వైపు చూసింది. తను ఏం పర్లేదు అన్నట్లుగా కళ్ళార్పాడు. మీరేంటి అంత పెద్ద ఇల్లు వదిలి ఇక్కడ ఒంటరిగా ఇంత చిన్న ఇంట్లో? సంయు నవ్వుతూ, అది మనం చూసే దృష్టిని బట్టి ఉంటుంది. నాకు ఇది చాలా స్పెషల్, అందుకే ఇక్కడ ఉంటున్నాను. అదే నాకు బాధ కలుగుతుంది. మీరేమో నా లైఫ్ బాగుండాలని దర్శన్ వాళ్ళ ఇంట్లో ఒప్పించి మీ సొంత ఖర్చులతో చాలా గ్రాండ్గా పెళ్లి చేశారు. మీరేమో ఇక్కడ. హలో, నువ్వు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు. నీ పెళ్ళికి నేను ఇక్కడ ఉండటానికి సంబంధం ఏంటి అని అడిగింది నవ్వుతూ. అది మీరు కూడా హ్యాపీగా ఉండాలని. నేను హ్యాపీగా లేనని ఎవరు చెప్పారు నీకు? మీకేదో ప్రాబ్లం వచ్చింది, అందుకే ఇక్కడికి వచ్చేశారు. అలా ఎందుకు అనుకుంటున్నావు? ఇదంతా కాదు వదినా. హా, ఏంటి వదినా? ఏ రకంగా బాబు? ఇంకా దాచి లాభం లేదు. మా అన్నయ్య అంటే మా కజిన్ మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నాడు. కాదు, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. సంయు షాక్. నన్ను ప్రేమిస్తున్నాడా? ఎవడ్రా? మీకు తెలుసు. సరే, ప్రేమిస్తే ప్రేమించాడు. నా హస్బెండ్తో వచ్చి మాట్లాడమనండి. వాళ్ళిద్దరూ షాక్. మీ హస్బెండా? మీకు పెళ్ళయిందా? పెళ్ళైతేనే హస్బెండ్ అంటారు. తను ఉండేది ఇక్కడే, అందుకే నేను కాపురానికి వచ్చాను. I'm very happy and comfortable here. చాలా పెద్దరికంగా నాకు హెల్ప్ చేద్దామని వచ్చారు. మంచి టీ ఇస్తా, తాగేసి వెళ్ళండి అని పైకి లేచింది. అలా కుదరదు, నేను 4 సంవత్సరాలుగా మిమ్మల్ని నా వదినగా ఫిక్స్ అయ్యా. అసలు మీరు ఒకసారి మా కజిన్ని కలిస్తే థ్రిల్ అవుతారు. ఎంత చేశాడో తెలుసా మీకోసం? దర్శన్ ప్లీజ్.
హరి అంటే మా ఇంట్లో ఒక్కడు, మీరు తన ఫ్యామిలీ కాబట్టి నేను మిమ్మల్ని ఏమీ అనలేకపోతున్నా. పెళ్ళి అయింది అంటే ప్రేమ దోమ అంటావేంటి? అండ్ లిజన్, నాకు మ్యారేజ్ అయ్యి దాదాపు 5 సంవత్సరాలు అవుతోంది. ఇంకా కొన్ని రోజుల్లో మా హస్బెండ్ మా పెళ్లి విషయం అనౌన్స్ చేస్తారు. ఆయన ఏమైనా సెలబ్రిటీనా అనౌన్స్ చేయడానికి? ఈ ఫ్లాట్ చూస్తే అర్థమవుతుంది ఎంత పొజిషన్లో ఉన్నాడో అన్నాడు చిరాగ్గా. దర్శన్, మైండ్ your words. ఇంకోసారి నా హస్బెండ్ గురించి తప్పుగా మాట్లాడితే దియా మొగుడు అని కూడా చూడను అన్నది కోపంగా. దియా పైకి లేచి, మేడం ప్లీజ్, మిమ్మల్ని తప్పు పట్టాలని కాదు, తన కజిన్ మిమ్మల్ని ఎంత ప్రేమించాడో మీకు చెప్పాలని. ఎహే ఆపు, పెళ్ళయింది అంటే ప్రేమ అంటారేంటి, మీకేమైనా పిచ్చా అని అరిచింది. పిచ్చి మాకు కాదు వాడికి, మీరంటే. ఆ విషయం మీకు తెలుసు. ఏంటి నాకు తెలిసేది? ఏం మాట్లాడుతున్నావు? తెలియకుండానే రోల్స్ రాయల్స్లో తిరుగుతున్నారా? అది తను కొనిచ్చాడు మీకు. What, are you mad? అది నా వల్ల హెల్ప్ పొందిన ఒకళ్ళు నాకు గిఫ్ట్గా ఇచ్చారు. అది వాడి గొప్పతనం. ఎంత చేసినా ఏం చేయనట్లు ఉన్నాడు. Enough Diya, please leave. Darshan అక్కడే కూర్చుంటూ, ఏంటి వెళ్ళేది, మా వాడి ప్రపోజల్ సంగతి చూడకుండా? దియా నువ్వైనా విను, తనని తీసుకెళ్ళు అని అరిచింది. అప్పుడే ఫుడ్డీ పాప ఎంటర్ ఇచ్చింది. డోర్ తీసే ఉండటంతో హాల్లోకి వచ్చి దర్శన్ని చూసి ఆశ్చర్యపోయింది. నైనా నువ్వేంటిక్కడా అని అడిగాడు దర్శన్. దర్శన్ నువ్వేంటి ఇక్కడ? వాళ్ళు మెంటల్ హాస్పిటల్కి వెళ్ళబోయి ఇక్కడికి వచ్చారు, కానీ నువ్వెందుకు వచ్చావు చెప్పు. సార్ మీకు ఈ బ్యాగ్ ఇమ్మన్నారు మేడం. సంయు అది తీసుకుని సరే అనగానే, చూసావా దియా, మా అన్న పిఏ తెలుసు, తను పంపిన బ్యాగ్ కూడా తీసుకుంటోంది, మళ్ళీ మా అన్న తెలియదంట అన్నాడు వెటకారంగా. వాట్, మీ అన్న వీళ్ళ సారా? అంటే సంజయ్నా? సంజయ్నే. తనే మిమ్మల్ని 4 సంవత్సరాలుగా పిచ్చి పిచ్చిగా ప్రేమిస్తున్నాడు. ఈ విషయం నా ఫ్రెండ్స్ ఎప్పుడో కనిపెట్టేశారు. ఎలా అని అర్థం కావడం లేదు. నిజంగానే నీకు పిచ్చి ముదిరింది. నా హస్బెండ్ నన్ను కాక ఎవరిని ప్రేమిస్తాడు? దర్శన్, దియా అండ్ ఫుడ్డీ పాప ఒక్కసారే హస్బెండ్ నా అని ఆశ్చర్యంగా నోరు తెరిచారు. అప్పుడు హరి ఎంటర్ అయ్యాడు. సంయు చేతిలో బ్యాగ్ చూశాడు. దర్శన్ దియా వాళ్ళని చూసి, మీరేంటిక్కడ? అన్నా, సంజయ్ గారు సంయుక్త మేడం హస్బెండ్ అని నీకు తెలుసా? తెలుసు. అయితే 1 minute 1 minute. Darshan ఏమన్నావు? 4 సంవత్సరాలుగా సంజయ్ నన్ను ప్రేమించడమేమిటి? మేము 4 సంవత్సరాలుగా కలిసే లేము. అసలు మేము కాలేజీ డేస్ నుంచి ప్రేమించుకున్నాం. తర్వాత ఇంట్లో చెప్పకుండా పెళ్ళి కూడా చేసుకున్నాము. కొన్ని అపార్థాల వలన విడిపోయాము. 4 సంవత్సరాలు మళ్ళీ నెల నుంచే కలిసి ఉంటున్నాము అన్నది. దర్శన్ కూడా షాక్లో ఉన్నాడు. నైనా అయితే ఇంకా షాక్. మా సార్కి పెళ్ళయిందా? అంటే సంయుక్త గారు నాకు మేడమా?
హరికి అన్నీ తెలుసు కాబట్టి తన దృష్టి అంతా ఆ బ్యాగ్ మీదనే ఉంది. సంయు బ్యాగ్ వదిలేసి సోఫాలో కూర్చుంది. హరి ఇదే టైం అనుకుని నెమ్మదిగా బ్యాగ్ దగ్గరికి వచ్చాడు. దర్శన్, నాకేమీ అర్థం కావటం లేదు, అసలు ఏం జరిగిందో చెప్పు. సారీ వదినా, నువ్వే మా అన్నయ్య భార్యవి అని తెలియక ఏదేదో అనేశాను. ఇదంతా కాదు, నువ్వు ఒక పని చేయి, సంజయ్కి కాల్ చేసి స్పీకర్ ఆన్ చేయి. ఇక్కడికి వచ్చానని చెప్పకుండా మీరు ఎలా మాట్లాడుకుంటారో అలా మాట్లాడు రా అంటూ తనని బాల్కనీలోకి తీసుకెళ్ళింది. నైనా దియా కూర్చున్నారు. హరి బ్యాగ్ పక్కనే సెటిల్ అయ్యాడు. దర్శన్ సంజయ్కి కాల్ చేశాడు. ఇదంతా మనోడికి తెలియక ఫోన్ ఎత్తాడు. అన్నా, ఏమైంది నీ లవ్ మ్యాటర్? సంయుక్త గారికి చెప్పావా లేదా? రే, నేను కొంచెం టెన్షన్లో ఉన్నా, మళ్ళీ చేయనా? ఏంటో అడుగు అని సైగ చేసింది సంయు. టెన్షన్ ఎందుకు, ఏమైందన్నా? నీకో విషయం చెప్పాలిరా, విన్నాక షాక్ అవ్వకు. ఆల్రెడీ షాక్లో ఉన్నా కానీ ఏంటో చెప్పు. సంయు మరెవరో కాదు, నా భార్య. ఓహో, అదేంట్రా అంత పెద్ద విషయం చెప్తే సింపుల్గా ఓహో అంటావు? సరే, ఆహా చాలా సారీరా, నీకు ఈసారి మొత్తం చెప్తా, కానీ ఆ ఫుడ్డీ పాపని బ్యాగ్ మా ఇంట్లో ఇమ్మని పంపా. సంయు అలర్ట్ అయింది. ఫోన్ చేతిలోకి తీసుకుంది. అందులో ఎస్ఎస్ బాక్స్ ఉంది. సంయు నన్ను పూర్తిగా నమ్మాకే తనకు అన్నీ చెప్పాలని 4 సంవత్సరాలుగా నేను తన వెనకే ఉండి ఎన్ని చేసినా తను కనపడ్డ ప్రతిసారి గొడవపడ్డాను. అదంతా ఓ ఫీలింగ్, నీకు అర్థం కాదు కానీ ఉండు. ఈ మధ్య విశ్వాసం is in my control. తనని పంపా ఆ బాక్స్ తెమ్మని. రే విశ్వాసం, అయిపోయావు పో. తను ఆ బాక్స్ తీసుకున్న తర్వాత నీకు కాల్ చేస్తా అని కాల్ కట్ చేశాడు. సంయు ఫాస్ట్గా హాల్లోకి వచ్చేసరికి నైనా హరి ఇద్దరు ఆ బ్యాగ్ని అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు పట్టుకున్నారు. సంయు వాళ్ళ దగ్గరకు వచ్చి ఆ బ్యాగ్ తీసుకుంది. సంజయ్ హరికు కాల్ చేశాడు. ఇప్పుడు చూడండి పిఏల ఎక్స్చేంజ్. హరికి ఏం చేయాలో అర్థం కాలేదు. సంయు హరి ఫోన్ తీసుకుని చూసింది. Sanjay sir calling. Hari వైపు కొర కొర చూసింది. కాల్ కట్ చేసి నైనాతో నీ ఫోన్ ఏది అని అడిగింది. నైనా తన బ్యాగ్ ఓపెన్ చేసి ఫోన్ బయటకు తీసి చూసింది. 10 missed calls from boss. అంతే, ఫుడ్డీ పాపకి గుండె ఆగినంత పనైంది. సంయు ఆ భయం చూసి నైనా భుజం మీద చెయ్యి వేసి ఏం పర్లేదు కాల్ చేయి అన్నది. నైనా భయంగా అమ్మో వద్దు మేడం, సార్ సంగతి మీకు తెలియదు. ఇదిగో ఈ హరి నా ఫోన్ కొట్టేస్తే నా చేత 2 రోజులు షూటింగ్ లొకేషన్లో అందరికీ టీ ఇప్పించారు. ఒకసారి ఫోన్ ఎత్తుకుపోతేనే సార్ తాట తీస్తారు. అలాంటిది 10 సార్లు అమ్మో వద్దు మేడం.
హరి నైనా వైపు కోపంగా చూస్తుంటే హరి, కాస్త తగ్గు, నీ పని మళ్ళీ చెప్తా అని నైనా ఫోన్ తీసుకుని సంజయ్కి కాల్ చేసింది. వద్దు మేడం అంటుంటే ఆయన నీకు బాస్, కానీ ఆయనకు నేను బాస్, టెన్షన్ పడకు. సంజయ్ లిఫ్ట్ చేసి పిచ్చ కోపంతో, ఏ తిండిపోతూ ఎక్కడున్నావు, ఎన్నిసార్లు చేయాలి నీకు అని అరిచాడు. సార్ సంజయ్ సార్, మీరు మీ బ్యాగ్ని ఇంట్లో ఇవ్వు అన్నారు కదా, మీ పిఏ కరెక్ట్గానే తెచ్చింది. సంజయ్ ఆశ్చర్యంగా సంయు అన్నాడు. అయ్యో గుర్తుపట్టావు, సరే ఓ పారి వీడియో కాల్ చేసుకో చెప్తా అని కాల్ కట్ చేసింది. సంజయ్ వెంటనే సంయు ఫోన్కి వీడియో కాల్ చేశాడు. సంయు ఆన్ చేసింది. అక్కడ కోపంగా సంయు, టెన్షన్గా నైనా హరి, అయోమయంలో దర్శన్, దియా. అయ్య బాబోయ్, నా కొంప కొల్లేరు చేశారుగా అందరూ. ఓకే సంయు, మనం ఇద్దరం తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఆ బ్యాగ్ హరికిచ్చేయి. ఓయ్ హరి నా పిఏ, సో నా వైపే. ఇంకా ఏదైనా ఉందా చెప్పాల్సింది? సంయు నిన్ను అని వేలు చూపించి హరి అని పిలిచాడు. సార్ అన్నాడు హరి. ఆ బ్యాగ్ తీసుకుని వెళ్ళిపో. అలాగే సార్. ఛా, నా పిఏనే నాకు యాంటీగా చేశావా? నైనా నైనా భయం భయంగా సార్ అన్నది. నిన్ను సస్పెండ్ చేశా, వచ్చాక నీ సంగతి చెప్తా. ఈలోపు హరి వచ్చి సంయు చేతిలోని బ్యాగ్ తీసేసుకున్నాడు. సంయు అది చూసి, హరి నిన్నైతే ఏకంగా డిస్మిస్ చేశా అన్నది కోపంగా. ఏం పర్లేదు, నా పిఏ హరినే. నైనా ఏడుస్తూ, సార్ నేను. నువ్వా? ఇంటికెళ్ళి నీ పిండి మర స్టార్ట్ చేయి పో. అబ్బా అంత అవసరం లేదు, ఇక నుంచి నైనా నా పిఏ. మేడం అన్నాడు షాక్గా. హరి లేడీస్ ఒకటయ్యారు, నువ్వు జంప్ జలాని. సంయు ఫోన్ కట్ చేసి ఫాస్ట్గా వెళ్ళి డోర్ క్లోజ్ చేసి అడ్డంగా నిలబడింది. హరికి ఏం అర్థం కాలేదు. దర్శన్, నేను నీకు ఇప్పుడు కాదు 5 సంవత్సరాలుగా వదిన్నే, సో మరిది గారు వదిన మాట వినాలి. వచ్చి హరి చేతిలో బ్యాగ్ తీసుకో. మేడం అది నా పని, ఇక నుంచి మీరు ఏది చెప్తే అది చేస్తా అంటూ హరి చేతిలో బ్యాగ్ లాక్కోపోయింది. బావా ఇచ్చేయి, మనందరికీ కావాల్సింది ఒక్కటే, వాళ్ళిద్దరూ ఒక్కటవ్వటం. అదేమో నాకు తెలియదు, సార్ దాచేయమన్నారు. నీ విశ్వాసం తగిలేయ్యా. ఆహా సార్ చెప్తా, నీ పని మీ సార్ పని అంటూ బ్యాగ్ లాగింది. దర్శన్ కూడా హెల్ప్ చేశాడు. మన ఫుడ్డి పాప కూడా లాగుతోంది. దియా పాపం ఎవరి వైపు ఉండాలో అర్థం కాక బిక్కమొహం వేసింది. బ్యాగ్ ముగ్గురు కలిసి లాగేశారు. పాపం విశ్వాసం కింద పడ్డాడు. అన్నయ్యా అంటూ వచ్చి పైకి లేపింది దియా. నైనా కిసుక్కున నవ్వింది. హా చాలా thanks Darshan, టైంకి వచ్చి హెల్ప్ చేశావు. నైనా నో మోర్ డీల్, రేపటి నుంచి డ్యూటీలో జాయిన్ అవ్వు నువ్వు. Thank you madam. మరి నేను వెళ్ళనా మేడం?
సంయు నైనాని హక్ చేసుకుని, నీకు తెలియదు నాకు ఎంత హెల్ప్ చేశావో, నువ్వు ఏ రెస్టారెంట్ కన్నా వెళ్ళు, నీకు కావాల్సింది తిను, బిల్ నేనిస్తా, రేపటి నుంచి వచ్చే కుమ్మేద్దాం అన్నది. అది విని ఫుడ్డి పాప thank you madam అనేసి వెళ్ళిపోయింది. హరి ఇంకా దయచే చూచు, మీ సార్ని అడిగి ఆయన గారి షెడ్యూల్స్ చూసుకో పో. హరి కామ్గా వెళ్ళిపోయాడు. మేడం మా అన్న జాబ్ పోయినట్లేనా అని అడిగింది కంగారుగా దియ్య. అయ్యో అయ్యయ్యో, నేనేముంది, ఆఫ్టర్ ఆల్ డ్యాన్స్ మాస్టర్ని, నా పిఏగా ఏముంది, ఇప్పుడు మీ అన్న the great Sanjay గారి పిఏ, ఏం పర్లేదు డబుల్ శాలరీ ఇస్తాడు. యాహూ, నా ఫేవరెట్ క్రికెటర్ నా బావగారు అని మొన్ననే తెలిసింది, ఇప్పుడు మా అన్నకి బాస్. ఇదంతా ఓకే వదినా, అసలు భార్యని పట్టుకుని లవర్ అని ఎందుకన్నాడు మావాడు? ఏమో చూడాలి, నేను తెలుసుకుని నీకు చెప్తాలే. సరే మరి మేము వెళ్తాం అన్నాడు. ఓకే బాయ్ అన్నది. వాళ్ళు వెళ్ళగానే జనని కాల్ చేసింది. సంయు నాకు నైట్ షిఫ్ట్ ఉంది, రావటం కుదరదు, నువ్వు ఉండగలవుగా? నో ప్రాబ్లం, నువ్వు టెన్షన్ పడకు అని కాల్ కట్ చేసి అర్జెంటుగా సంజయ్కి కాల్ చేసింది. తను వెంటనే లిఫ్ట్ చేశాడు. సార్, సంజయ్ సార్, బాక్స్ నా దగ్గరకు వచ్చేసింది సార్, ఎలాగైనా ఓపెన్ చేస్తా అన్నది. వద్దు బుడ్డి, ప్లీజ్ నా మాట విను, అది నా పర్సనల్. ఏడ్చావు, నేనే నీ పర్సనల్, సో నీకు నాకు నో పర్సనల్, అంతా ఒకటే. Bye bye my dear hubby అన్నట్లు కారు బాబు గిఫ్ట్ అంటగా, అబ్బో సూపర్, ఉంటా అంటూ ముద్దు పెట్టి ఫోన్ కట్ చేసేసింది. ఇంక నా చేతుల్లో ఏమీ లేదు మామ, నీ పని అంతే అనుకున్నాడు. సంయు తీరిగ్గా కూర్చుని బాక్స్ తీసింది. చుట్టూ చూసింది. ఫింగర్ యాక్సెస్ ఇప్పుడు ఎలా? సైడ్కి ఏదో తగిలింది. చూస్తే కీబోర్డ్. హుర్రే అంటూ పాస్వర్డ్ ఎంటర్ చేసింది. సేమ్ పాస్వర్డ్ ఓపెన్ అయ్యింది. ముందు అందులో చిన్న బాక్స్, రెండు పెద్ద ఎన్వలప్ కవర్స్, అందులో ఏవో డాక్యుమెంట్స్ అండ్ ఓ ఐప్యాడ్. ముందు ఆ చిన్న బాక్స్ ఓపెన్ చేసింది. అందులో తాళి ఇంకా లెటర్. ఆ లెటర్ చదివింది. ఎవరు పంపారో అర్థమయ్యింది. నెక్స్ట్ డాక్యుమెంట్స్ చూసింది. కారు కొన్న జెరాక్స్ కాపీ, ఇంకా ప్రాపర్టీ పేపర్స్, ఇంకా ముఖ్యంగా ఇప్పుడు ఉన్న ఇంటి పేపర్స్. అంటే ఇది సంజయ్ కొన్నాడా? మరి స్వాతిది కదా? సంయుకి షాక్. తర్వాత ఐప్యాడ్ ఆన్ చేసింది. సేమ్ తన ఫోటో, పెళ్లి కూతురు గెటప్లో వాల్పేపర్, అందులో అన్నీ చెక్ చేసుకుంటూ వచ్చింది. వీడియో ఫోల్డర్లో చాలా వీడియోలు date wise from last 4 years. ఆ వీడియోలు ఏంటి, అందులో ఏమున్నాయి, అసలు సంజయ్ ఈ 4 సంవత్సరాలలో ఏం చేశాడు, అన్నీ తెలుస్తాయి. అదంతా తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.